Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఇవాళ అయితే లాస్ట్ రోజు అండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు ఉంటారో వీరందరికీ కూడా ఇవాళ 31 డబ్బులు అయితే అందరికీ కూడా జమ చేయడం జరిగిందండి. ఇప్పటికే మనకి 85 to 90% వరకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఉన్నటువంటి మిగతా ఊళ్ళలో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క జిల్లాకు సంబంధించి, నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇవాళ డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క డబ్బులు పడడానికి ఫిబ్రవరి మనకి మొదటి వారం, అదేవిధంగా రెండో వారం కూడా పట్టే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఉంటారో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. కంపల్సరీ తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇతర ఊర్లో ఎవరైతే ఉంటారో, ఇతర దేశాల్లో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకైతే డబ్బులు అయితే పడవండి. కంపల్సరీ ఇక్కడికి వచ్చి అయితే తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. 79 లక్షల మంది ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉన్నారండి. అందరికీ కూడా ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా 1,25,000 అయితే జమ చేయబోతున్నారు. ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మందికి కూడా డివైడ్ చేసుకుంటే 12,500 చొప్పున అయితే ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా మనకి రిలీజ్ అయితే చేయబడుతున్నారండి. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఉన్నారో కంపల్సరీ తంబు అయితే వేసుకుండి, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ లింక్ అయితే కూడా చేసుకుంటూ అయితే ఉండండి. చాలా చోట్ల ఏంటంటే ఇండివిజువల్ అకౌంట్లు ఉంటాయి, లేదంటే కనుక ఒక అకౌంట్ అయితే మెయింటైన్ అవుతూ ఉంటుందండి. ఈ యొక్క అకౌంట్లో డైరెక్ట్ చెక్ రిజిస్టర్ చేయగానే డబ్బులు అయితే పడతాయండి. రుణమాఫీ కింద బ్యాంకుల వారు అయితే కొట్టేయడం అయితే జరుగుతుంది. మీరు తీసుకున్న 1,00,000 లేదా 50,000 లోన్కి కానీ ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాల్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ గతంలో మనకి సున్నా వడ్డీ పథకం డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో వాళ్ళకి మనకి మళ్ళీ ఈ యొక్క డబ్బులు అయితే వేస్తున్నారు. అదేవిధంగా గత 3 ఇన్స్టాల్మెంట్లు ఎవరైతే పొందారో వాళ్ళకి 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి.